కూడా ఒకళ్ళు. So I would like to invite Degala Prabhakar garu.
Hello hello, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్, దయచేసి మీరు
బ్రదర్ చాలు చాలు చాలు, ఆపేసేయండి ఆపేసేయండి ఆపేసేయండి, ప్లీజ్ ప్లీజ్ ఆపేసేయండి.
తమ్ముడు ఆగండి.
రెండోది అన్నగారు ఒక్క నిమిషం అండి, చందు జనార్దన్ గారు వచ్చారు. Sir, I would like to request you to come on to the dais అండి. Please come on to the stage. Chandu Janardhan garu,
స్వాగతం అండి గారు.
thank you అండి.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి దాసిరి రాము గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి రాజకీయ చైతన్య చైతన్య కార్యక్రమం అనేది ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున ఎక్కడైనా కానీ సమాజంలో మనము ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవటం వల్ల తెలియని అంశాలు చాలా తెలియజేసుకుంటూ ఉంటాం. మరి మాచర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల నుంచి కూడా మరి కాపు కులం మీద అభిమానంతో ఇక్కడ దాకా వచ్చి కాపు పెద్దలందరూ ఏదో మంచి మాటలు నాలుగు చెప్తారు, ఆ మాటలు తీసుకెళ్ళి మన ఊర్లో చెప్పుకుందామని చెప్పేసి మరి అంత దూరం నుంచి వచ్చి అన్ని పనులున్నా కానీ వస్తే ఈ రోజున మనం వాళ్ళకి ఈ సభాధ్యక్షత వహించే వాళ్ళందరూ కూడా చక్కగా నాలుగు మాటలు చెప్పాలని చెప్పేసి మీ అందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అందరికీ పనులు ఉంటాయి, ఇప్పుడు పనుల రోజుల్లో పల్లెటూరులో కూడా అయినా మరి మన మీద ప్రేమతోటి, కులం మీద ప్రేమతోటి ఇంత దాకా వచ్చిన కాబట్టి ఇంత దాకా వచ్చినందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ముందున్నటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరు మనందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున
సారీ, ఎర్రంశెట్టి ఎర్రంశెట్టి వేణు గారు మన గోరంట్ల మాజీ సర్పంచ్ వర్యులు, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అనాయ్.
ఈ రోజున కాపు రాజకీయ చైతన్యం, ఈ రోజున కాపులందరూ కూడా గుంటూరు జిల్లాలో అత్యధికంగా కాపు కమ్యూనిటీ ఉన్నాం. మనకి దామాషా ప్రకారంగా ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే మనకి ఏమి సీట్లు ఇస్తున్నారని చెప్పేసి ఒక చర్చా వేదిక మన చదువుకున్న వారు, విజ్ఞానవంతులు, విద్యావేత్తలు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక అంశం అనేది పెట్టుకున్నారు. దీని ద్వారా మనందరం కూడా కమ్యూనిటీలో, జిల్లాలో కాపులు ఎంతమంది ఉన్నారు, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నాయి రాజకీయ పార్టీలు అని చెప్పేసి ఒక విషయం తెలియపరచాలి.
అన్న, నెంబర్ ఎవరో అంకుల్ అక్కడ ఫుడ్ వచ్చింది.
ఎందుకంటే రెండు నెలల్లో మరి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత కాపు కమ్యూనిటీకి ఎంతైనా ఉంది.
రిసీవ్ చేసుకోవడానికి అక్కడ కొత్త రోడ్డు పెడితే వాళ్ళకి పెడతా ఆటో వాడికి. ఓకే.
డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాపు కమ్యూనిటీ రాజకీయంగా ఎంతో వెనుకబడి ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఓట్లన్నీ, మన ఓట్లన్నీ, మన సీట్లని అని చక్కగా ఒక కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమం ద్వారా మీరు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి మన గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో అత్యధికంగా కాపు కమ్యూనిటీ ఉంది.
మధురా నగర్ ఎయిత్ లైన్.
మనకిస్తున్నటువంటి ఇన్ని ఓట్లుంటే మనం ఎవరికి ఓట్లేస్తున్నాం, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నాం, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాపు కమ్యూనిటీకి రాజకీయంగా చేసే దమ్ము లేదనుకుంటున్నారా, లేదా రాజకీయంగా వెనకబడి ఉన్నారనా, లేకపోతే దానికి ఒక ఎమ్మెల్యే కావాలన్నా ఎంపీ కావాలన్నా కానీ కావాల్సిన అర్హతలు ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని చెప్పేసి మా ఓట్లకి మా సీట్లన్నీ ఇస్తున్నారని చక్కగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మేము చెప్పేది ఏంటంటే, మాకు దామాషా ప్రకారంగా.